ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నాకు వచ్చినాయి. ఏది అది వచ్చే సిమ్టమ్స్ కూడా చెప్పింది సార్.
చెప్పినాను.
ఇంకొక రకమైన టేప్ వామ్స్ అంటారు. టేప్ వామ్స్ అనేది జనరల్గా ఈ పంది పద్దె పురుగు అంటే టేప్ వామ్స్ అంటే పూర్తిగా దాదాపు ఒక ఐదు మీటర్ల వరకు ఉంటుంది.
బద్దె పురుగు
అది అది పూర్తిగా మనిషిని మొత్తం వీక్, అంటే మనం తినే ఆహారాన్ని మనకు జీర్ణం కాకుండా అది జీర్ణం చేస్తుంది. అందుకని వీక్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉన్న వాళ్ళు కూడా వేయకూడదు, రాసుకోండి. ఇవి మూడు కండిషన్స్. ఇంకా పెద్దవాళ్ళు అయితే ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా వేయకూడదు. బట్ స్టిల్ ఇవైతే మూడు మనకు ఇప్పుడు వర్తిస్తాయి కాబట్టి మూడు రాసుకోండి. ఇవి contraindications. They should not be given this tablet unless until medical supervision. అంటే వాళ్ళకు కొన్ని టెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఆ టెస్ట్ చేసిన తర్వాత if it is okay అప్పుడు వేయచ్చు. కానీ సాధారణంగా సిస్టిసర్కోసిస్ మళ్ళీ తర్వాత కొన్ని డిసీజెస్ ఉన్నాయి. ఇవి ఏంటంటే బీఫ్ పోర్క్ తినే పిల్లల్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి ఏంటంటే సిస్టిసర్కోసిస్ అండ్ మన పోర్క్ తినే వాళ్ళకు వీటిలో ఇవి రెండు ఏంటంటే ఈ లార్వల్ ఫార్మ్స్ ఏంటంటే పిగ్లో కానివ్వండి, మన ఆవులో బర్రెలో వీటిలో కూడా అవి సర్వైవ్ అవుతాయి ఆ లార్వల్ ఫామ్. ఎవరైతే అట్లాంటి మీట్ తీసుకుంటారో దాన్ని సరిగా కుక్ చేయకుండా కన్జ్యూమ్ చేస్తే కూడా వాళ్ళకు ఈ హెల్మెట్
తినేటి వల్ల అంటే మట్టిలో ఆడి తర్వాత శుభ్రంగా కడుక్కోకపోవడం, ఏదో విధంగా వాళ్ళు మనం ఏం చేస్తామంటే ఓన్లీ తినేటప్పుడు మాత్రమే శుభ్రంగా అంటారు. అక్కడ బాధారిపోయిన తర్వాత వాడు తింటాడా, పిల్లవాడు తిని కడుక్కుంటాడా కడుక్కోడా, ఎవరైనా కుక్కను కూడా తిట్టినట్టు అన్నం అక్కడ ఒక్క మనం ఇచ్చే ఆహారం ద్వారా మనదే కాకుండా ఆ స్టూడెంట్స్కి ఈ అవేర్నెస్ కల్పించాలి. పిల్లలంతా ప్రతి ఒక్కరు మట్టిలోనే ఆడతారు, జనరల్గా అయితే మట్టిలోనే ఆడతారు. లేకపోతే ఓ కలుషిత ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నాకు వచ్చినాయి. ఏది అది వచ్చే సిమ్టమ్స్ కూడా చెప్పింది సార్.
చెప్పినాను.
ఇంకొక రకమైన టేప్ వామ్స్ అంటారు. టేప్ వామ్స్ అనేది జనరల్గా ఈ పంది పద్దె పురుగు అంటే టేప్ వామ్స్ అంటే పూర్తిగా దాదాపు ఒక ఐదు మీటర్ల వరకు ఉంటుంది.
బద్దె పురుగు
అది అది పూర్తిగా మనిషిని మొత్తం వీక్, అంటే మనం తినే ఆహారాన్ని మనకు జీర్ణం కాకుండా అది జీర్ణం చేస్తుంది.
అందుకని వీక్ అయ్యే అవకాశం ఉంటుంది.
నెంబర్కి కాల్ చేయొచ్చు. ఆ రోజు నేను ఉంటాను, ఆ రోజు అవైలబుల్ ఉంటాను. I be visiting each and every school and anganwadi center. వస్తాము. మీకు ఎట్లాంటి ఏదైనా మ్యాన్ పవర్ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, మా ఆశాలు ఉంటారు, మా ఏఎన్ఎంస్ ఉంటారు. At the same time I also available. You can call me any time. నేను వస్తాను. ఎట్లాంటి కన్సర్న్స్ ఉన్నా మేము మేక్ it ఒక విజయవంతమైన ప్రోగ్రామ్ చేద్దాము. At the same time, at the end of this, before concluding, I would like to say a small slogan: together we can deworm our future. మనందరం కలిసి మన భవిష్యత్తును డివార్మ్ చేస్తున్నాము. మన భవిష్యత్తు ఎవరో కాదు, పిల్లలు. పిల్లలు రేపటి పౌరులు కాబట్టి ఒక మంచి సమాజాన్ని ఇద్దామని చెప్పేసి ముగిస్తున్నాను. Thank you so much, thank you so much.